ఇది కాకతీయ రాజులు నిర్మించిన పురాతనమైన ఆలయం. ఇక్కడికి రాణి రుద్రమదేవి వచ్చి పూజలు చేసి వెళ్ళేదట. ఈ ఆలయాన్ని మహాదేవ్ ఆలయం అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయ గర్భగుడిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగమును దర్శనమైతే చేసుకోవచ్చు. పురాతనం నాటి కట్టడాలు మరియు పురాతనం నాటి చరిత్రను తెలిపే ఆనవాలను ఇక్కడ ధ్వంసమైతే చేయడమైతే జరిగింది. మహమ్మదీయుల పాలనలో ఈ ఆలయాన్ని కూడా విడిచిపెట్టకుండా ధ్వంసమైతే చేశారు. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయం విశేషాలేంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఇది కాకతీయ రాజులు నిర్మించిన పురాతనమైన ఆలయం. ఈ ఆలయాన్ని మహాదేవ్ ఆలయం అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం ఎదురుగా నల్ల రంగుతో స్తంభం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ ప్రాంతానికి గుర్తుగా స్థాపించి దేవాలయాన్ని నిర్మించినట్టుగా చెప్తూ ఉంటారు. ఈ ఆలయం ఎనిమిది వందల సంవత్సరాల పురాతన నిర్మాణం అని గుర్తించి తెలంగాణ పురావస్తు శాఖ వారు టూ థౌజండ్ సిక్స్లో పునరుద్ధరణ చేసి ఈ ఆలయాన్ని బాగోగులు ఇప్పటికీ చూస్తూ ఉన్నారు. పురాతన సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం గ్రామ ప్రజలు శివరాత్రి వేడుకలు ఐదు రోజులు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం ప్రక్కనే మనకు శిలాశాసనం అయితే కనిపిస్తూ ఉంటుంది. పురావస్తు శాఖ వారు ఈ శిలాశాసనం ప్రకారము ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల మధ్యలో ఈ ఆలయాన్ని కాకతీయ రాజులు నిర్మించినట్టుగా నిర్ధారించారు. అయితే ఆలయం నిర్మించకముందు రాణి రుద్రమదేవి ఈ ప్రాంతానికి విజయానికి గుర్తుగా ఆలయం ఎదురుగా నల్లరాతితో ఒక స్తంభం అయితే నిర్మించి తర్వాత ఆలయాన్ని నిర్మించినట్టుగా ఇక్కడ చరిత్ర అయితే చెప్తుంది. అయితే కాకతీయ రాజులు తమ విజయానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించి శివుడికి అంకితం చేయబడిందని చెప్తూ ఉంటారు. రాణి రుద్రమదేవి గారు ఆలయాన్ని నిర్మించిన తర్వాత ప్రతిరోజు ఆమె విజయానికి గుర్తుగా ఈ ఆలయానికి వచ్చి పూజలు చేసి వెళ్ళేవారట. ఎక్కడ చూసినా కానీ ఈ ఆలయం చాలా అద్భుతంగా కాకతీయుల నిర్మాణం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కాకతీయ రాజుల అద్భుత నిర్మాణాలు చాలా ఈజీగా అయితే గుర్తుపట్టవచ్చు. అద్భుతమైన శిల్పకళతో నిర్మాణ శైలి అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని కూడా మహమ్మదీయుల కాలంలో పూర్తిగా ధ్వంసమైతే చేశారు. ఇక్కడ మనం చూడవచ్చు నంది విగ్రహము మరియు శివలింగము, వినాయకుడి విగ్రహము ధ్వంసమైతే చేశారు. పూర్తిగా రూపురేఖలు లేకుండా ఎలా ధ్వంసం చేశారో చూడండి. పూర్వకాలంలో ఇక్కడ నంది మండపం ఉండేదని తెలుస్తూ ఉంది. ఈ ప్రదేశం చూస్తే మనం చూడవచ్చు, పూర్తిగా రూపురేఖలు లేకుండా మనకు కనిపిస్తూ ఉన్నాయి. వినాయకుడు మరియు శివలింగము ఇక్కడ పొందుపరచడం అయితే జరిగింది. ఆలయం లోపల, ఆలయం బయట పూర్తిగా రాతి నిర్మాణాలను పగలగొట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. గమనించినట్టయితే ఆలయం చుట్టూరా పూర్తిగా ధ్వంసమైనట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి చరిత్రను తెలిపే ఆలయాలను టార్గెట్ చేసుకొని మహమ్మదీయుల కాలంలో పూర్తిగా ధ్వంసమైతే చేశారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం చూడడానికి చిన్నగా ఉన్నా కానీ చాలా అద్భుతమైన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. రామప్ప ఆలయాన్ని పోలిన నిర్మాణాలు ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటాయి. రాణి రుద్రమదేవి కాలంలో ఈ ఆలయం ఒక వెలుగు వెలిగి మహమ్మదీయుల కాలంలో ధ్వంసమైన తర్వాత రెండు వేల ఆరులో పునరుద్ధరణ చేసినారు. ఈ ఆలయానికి భక్తులు చాలామంది వేలాదిగా వస్తూ ఉంటారు. శివరాత్రికి కన్నుల పండుగగా శివరాత్రికి ఐదు రోజుల పండుగ జరుగుతూ ఉంటుంది. మనం లోపలికి రాగానే నంది మండపం అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ స్తంభాలతో కూడి ఇంటర్నల్ లాకింగ్ సిస్టంతో చాలా అద్భుతంగా పటిష్టంగా అయితే నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా దోమకొండ విలేజ్లో అయితే ఉంది. పురాతన నిర్మాణాలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే ఈ ఆలయం పూర్తిగా రాతి స్తంభాలతో చాలా పటిష్టంగా అయితే ఇంటర్నల్ లాకింగ్ సిస్టంతో నిర్మించడం అయితే జరిగింది. మనం గమనించవచ్చు, చాలా అద్భుతంగా రాతి మండపం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఆలయ గర్భగుడి ఎదురుగా పురాతనం నాటి నంది విగ్రహం అయితే దర్శనమైతే ఇస్తుంది. ఆలయం లోపల పైకప్పు పైన చూస్తూ ఉంటే చాలా అద్భుతమైన నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. కాకతీయ రాజులు నిర్మించిన ఏ ఆలయంలోనైనా కానీ ఇలా డిజైన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా శ్రీచక్రం లాగా అద్భుతమైన రీతిలో శిల్పకళ అనేది మలిచి చాలా ఏండ్లు కష్టపడి ఇటువంటి ఆలయాలను అయితే నిర్మిస్తూ ఉంటారు. పురాతన కాలంలో వారు ఏదైనా చరిత్రను రేపటి తరాల వరకు తెలిపే విధంగా చాలా అద్భుతమైన నిర్మాణాలు అయితే నిర్మించడం అయితే జరిగింది. కానీ మహమ్మదీయుల కాలంలో వారి చేతుల్లో ఇలాంటి అద్భుతమైన నిర్మాణాలు చాలా కోల్పోయాము. మన తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఆలయాలు చాలానే నిర్మించారు. కానీ వారి చేతుల్లో చాలా వరకు ధ్వంసమై మన చరిత్రను తెలిపే ఆలయాలు కనుమరుగైపోయాయి. మనం చూడవచ్చు ఆలయం లోపల స్వామివారి గర్భగుడి. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి రావాలంటే తెలంగాణ రాష్ట్రం domakonda Kota లోపలికి వస్తే ఈ మహాదేవ ఆలయం అయితే దర్శనమైతే ఇస్తుంది. రామ్ చరణ్ గారు మరియు ఉపాసన గారు ఈ ఆలయంలోనే ప్రత్యేక పూజలు చేసి ఇక్కడే వారి వివాహం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను వచ్చిన టైంలో ఈ ఆలయం అయితే మూసి ఉంది. అయితే దేవుణ్ణి ఎలా దర్శనం చేసుకోవాలో అర్థం కాలేదు. ప్రక్కనే ఒక కిటికీ అయితే ఉంది. ఆ లోపల నుంచి అయితే మీకు కూడా దర్శనం అయితే చేపిస్తాను, చూడండి. ఇక్కడ ఈ ఆలయ గర్భగుడిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగమును అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్రతి శివరాత్రికి చాలా అద్భుతంగా ఇక్కడ వేడుకలు అయితే జరుగుతాయి. ఈ హోల్స్ నుంచే, దర్వాజా హోల్స్ నుంచే మనమైతే ఈ ఆలయంలో ఉన్న బ్రహ్మసూత్రం శివలింగం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు ఆలయం లోపల ఇంకా చాలా అద్భుతమైన శిల్పకళ అనేది దాగి ఉంది. మనం దర్శనం అయితే చేసుకోవచ్చు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగంను.
ఇది ఫ్రెండ్స్ దోమకొండ కోటలో ఉన్న మహాదేవ ఆలయం గురించి పూర్తి వివరాలు. ఈ ఆలయాన్ని రాణి రుద్రమదేవి గారు పూజించిన ఆలయం కాబట్టి తప్పకుండా అందరికీ చేరే విధంగా మీ వంతు సాయంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు లైక్ చేసి మీ సపోర్ట్ను తెలియజేయండి.